So welcome friends, T S P S C Group two General Studies question పేపర్లో కరెంట్ అఫైర్స్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ప్రశ్నలను కొన్నింటిని అడగడం జరిగింది. మనం ప్రిపేర్ చేసి ఇస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ మెటీరియల్ నుంచి కానివ్వండి, కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి కానివ్వండి, చాలా ప్రశ్నలు అడగడం జరిగింది. నేను ఈ సెషన్లో ఏమేం క్వశ్చన్లు అడిగారో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికంటే ముందు ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ గ్రూప్ టూ సర్వీసుల్లో, that is non executive పోస్టుల్లో ఉన్నవాళ్ళు, కొన్ని రకాల ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో ఉన్నవారు కూడా మళ్ళీ ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరూ రిపీటర్స్. వీళ్ళకి ఆల్రెడీ ఎకానమీ మీద కొంచెం పట్టు ఉంటుంది. బట్ అందరికీ కొత్త డెబ్బై ఐదు మార్కులకు కేటాయించబడినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ. ఎవరైతే ఈ పేపర్లో ఖచ్చితంగా మెరుగైన స్కోర్ చేస్తారో వాళ్ళకి గ్యారంటీకి మంచి రిజల్ట్ వస్తుంది. మిగిలిన వాళ్ళకు కూడా కష్టమైనటువంటి సబ్జెక్ట్లో మీరు ముందుకెళ్ళినట్లయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సరే, ఎలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది అనేది ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఆపరేషన్ ద్రోణగిరి గురించి క్వశ్చన్ ఫ్రేమ్ చేశాడు ఎగ్జామినర్. ఏమంటాడు? ఇది జాతీయ భౌగోళిక విధానం రెండు వేల ఇరవై రెండు, that is national Jio space పాలసీలో ఒక పైలట్ ప్రాజెక్ట్ అన్నాడు. నేను current affairs material November fourteen ఫిఫ్టీన్త్న ఇచ్చినటువంటి పీడిఎఫ్ తాలూకా స్క్రీన్ షాట్ ఇది. ఆపరేషన్ ద్రోణగిరి మీద ఖచ్చితంగా ప్రశ్న వస్తుందని చెప్పాను. National Geo Space Policy twenty twenty two కింద ప్రారంభించబడిన పైలట్ ప్రాజెక్ట్. నేను ఫస్ట్ స్టార్ట్ చేసినటువంటి లైనే అది, అదే ఇక్కడ స్టేట్మెంట్గా ఫ్రేమ్ అయింది. సో this is right అండి. ఇది భారత ప్రభుత్వ యువజన వ్యవహారాలు క్రీడల మంత్రిత్వ శాఖలోని ఒక నూతన ప్రాజెక్ట్ అన్నాడు. No, Indian Institute of Technology ఢిల్లీలో గల Foundation for Innovation and Technology Transfer వాళ్ళు ప్రారంభించారు. Especially I I T Delhi professor professor Abhay Karandikar ద్వారా ఇది ప్రారంభించబడింది అని చెప్పాము. సో ఇది తప్పు అండి. ఇది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించబడింది అన్నాడు. ఎస్, నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున Department of Science and Technology secretary అయినటువంటి ప్రొఫెసర్ అభయ్ కరండికర్ దీన్ని ప్రారంభించారని చెప్పాము. Then మొదటి దశలో ఉత్తరప్రదేశ్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్రలో అమలు కానుంది అన్నాడు. క్లియర్గా మనం మొదటి దశ ఉత్తరప్రదేశ్, హర్యానా, అస్సాం, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్రలో అమలు చేయబడుతుంది అన్నాము. సో ఇక్కడ ఈ స్టేట్మెంట్ రైట్ అవుతుంది. So C right, D right, A right, B is absolutely wrong. So A C D అనేది సరైన సమాధానం అవుతుంది. ఈ విధంగా మనం ఎక్స్పెక్ట్ చేసి ఇచ్చాము. దాని నుంచి డైరెక్ట్గా క్వశ్చన్ ఫ్రేమ్ చేసి అడిగాడు.
సో రెండోది ఇంకోటి చూద్దాం ఫ్రెండ్స్. ఇది నేను కోర్ మెటీరియల్ ఇచ్చాను నా స్టూడెంట్స్కి. ఇక్కడ సూపర్ కంప్యూటర్ ఇచ్చాడు, ఇక్కడ institute in which it is located అన్నాడు. వీటికి సంబంధించి ముందుగా పరం శక్తి అన్నాడు చూడండి. ఈ పరం శక్తి అనేటటువంటి సూపర్ కంప్యూటర్ ఎక్కడ ఉంది, ఏ ఇన్స్టిట్యూట్లో ఉంది అని నా స్టూడెంట్స్కి నేను అన్నీ ఇచ్చేసాను, దాటి సామర్థ్యం కూడా ఇచ్చేసాను. ఐఐటి ఖరగ్పూర్లో ఉన్నది దిస్ పరం శక్తి అండి. Then పరం యుక్తి అన్నాడు. పరం యుక్తి ఎక్కడ ఉందో ఇచ్చామా మనం? ఎస్, పరం యుక్తి దాని కిందనే ఉంది చూడండి, జేఎన్సిఏఎస్ఆర్ బెంగళూరు. Then ఏమడిగాడు? పరం ప్రవేగ చూడండి, పరం ప్రవేగ, ఇక్కడ పరం ప్రవేగ ఐఐఎస్సి బెంగళూరు. అట్లనే పరం బ్రహ్మ ఇచ్చాడు చూడండి, పరం బ్రహ్మ మనం ఇచ్చాం, పరం బ్రహ్మ ఇదిగోండి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా పరం అనంత కూడా నేను కింద ఇచ్చాను, కింద ప్రొవైడ్ చేశాను, ఒకే పేజ్లో పెట్టడం కుదరలేదు. సో ఈ రకంగా మనం ప్రతి దాన్ని ఊహించి ఇచ్చేసాము, వాటి కెపాసిటీస్ కూడా ఇచ్చేసాను. ఇది కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీ మెటీరియల్లో భాగం. Then machine Divyastra మీద దాదాపుగా అందరూ కవర్ చేశారు, మనం కూడా కవర్ చేశాము. మిషన్ దివ్యాస్త్ర ఖచ్చితంగా ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్. మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో ఇస్రో విజయవంతంగా ప్రయోగించింది అన్నాడు. తప్పు కదా, మనం క్లియర్గా ఇచ్చాము. డిఆర్డిఓ, డిఆర్డిఓ ఓవర్ సైట్లో పెట్టేస్తాం, ఇస్రో కాదు డిఆర్డిఓ ప్రారంభించింది. దీని స్పెషాలిటీ ఏంటి? మెరుగు టెక్నాలజీ అని చెప్పాము. సో దీంట్లో మెరుగు టెక్నాలజీ ఉంది అనేది రైట్, ఇది ఇస్రో ప్రారంభించింది అనేది తప్పు. A is wrong, B is right. Okay, then ఏమంటాడు? బహుళ స్వతంత్ర లక్ష్య ఛేదన పునఃప్రవేశ సాంకేతికత కలిగిన మొదటి దేశం భారత్. మెరుగు టెక్నాలజీని కలిగిన మొదటి దేశం భారత్ అంటున్నాడు. నో, ఆల్రెడీ యూఎస్కు ఉంది, United Kingdom, France, China, Russia, పాకిస్తాన్లో కూడా మెరుగు టెక్నాలజీని కలిగి ఉన్నాయి. ఇజ్రాయెల్ కలిగి ఉన్నట్లు భావిస్తున్నారని చెప్పి మెటీరియల్ ఇవ్వడం జరిగింది. సో ఇది రాంగ్ అండి. అగ్ని ఫైవ్ ఒక క్రూయిజ్ క్షిపణి అంటున్నాడు. అగ్ని ఫైవ్ క్రూయిజ్ క్షిపణి ఎందుకు అవుతుంది? మెరుగు సాంకేతికత గల ఒక బ్యాలిస్టిక్ క్షిపణి. సో ఇది రాంగ్ అండి. సో ఇక్కడ ఓన్లీ బి మాత్రమే రైట్, బి మాత్రమే రైట్, ఎందుకంటే సరైన సమాధానాన్ని గుర్తించమన్నాడు కాబట్టి. సో ఇలాగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి, ఇస్రోనా డిఆర్డిఓనా అనేది. ఇక ఇది నేను కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీ మెటీరియల్లో నా స్టూడెంట్స్కి ఇచ్చాను. చాట్ జీపీటీ అనేది ఎవరు చేశారు? జెమినీ ఎవరు చేశారు? అలెక్సా ఎవరు చేశారు? ఇదిగోండి, నేను జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి క్లాస్ చెప్పాను. దాంట్లో ఒక టేబుల్ ఇచ్చాను, ఎవరు డెవలపరు, ఏఐ మోడల్ పేరేంటి, ఏం చేస్తుంది, ఆ పని ఏం చేస్తుంది అది. సపోజ్ వీళ్ళు అడిగినటువంటి జెమినీ అనేది గూగుల్కు సంబంధించినది.
అట్లనే చాట్ జీపీటీ అనేది ఓపెన్ ఏఐకి సంబంధించింది అని క్లియర్గా నేను ఇచ్చాను. అట్లనే లామా ఎవరిది, స్టేబుల్ డిఫ్యూజన్ ఎవరిది, మిడ్ జర్నీ ఎవరిది, ఎర్నీ బాట్ ఎవరిది, డాలీ ఈ ఎవరిది, సోరా ఎవరిది, ఇవన్నీ నేను క్లియర్గా ఇచ్చేసాను. ఎక్స్పెక్టెడ్ లైన్స్లో నా స్టూడెంట్స్కి నేను ఇచ్చాను. సో అదే క్వశ్చన్గా ఫ్రేమ్ చేసి అడిగారు. అట్లనే స్ట్రాటోస్పియర్లో చూడండి, stratospheric ozone depletion is a concern due to increased U V radiation reaching the earth. ఇది అబ్సల్యూట్లీ రైట్, అందరికీ తెలుసు. యూవీ రేడియేషన్ వల్ల స్ట్రాటోస్ఫిరిక్ ఓజోన్ లేయర్ డిప్లీషన్ అనేది జరుగుతుంది అనేది. యూవీ రేడియేషన్ అనేది భూమిని చేరుతుంది ఈ స్ట్రాటోస్ఫిరిక్ ఓజోన్ లేయర్ డిప్లీషన్ వల్ల అనేది అందరికీ తెలిసిందే. యూవీ రేడియేషన్ వచ్చేసి దుష్ప్రభావాలను కలిగిస్తుందని. Okay, chlorofluorocarbons release chlorine atoms in the stratosphere which catalyzes the breakdown of ozone molecules. ఇది కొంతమందికి తెలియకపోవచ్చు. మనం క్లియర్గా చెప్పాము, క్లోరిన్ విడుదల చేసే O D S, that is ozone layer depleting substances chlorofluorocarbons. అట్లనే క్లోరిన్ విడుదల చేసేటటువంటి హైడ్రోఫ్లోరో హైడ్రోక్లోరోఫ్లోరోకార్బన్స్ కూడా క్లోరిన్ విడుదల చేస్తాయి. అట్లనే కార్బన్ టెట్రాక్లోరైడ్ కూడా క్లోరిన్ విడుదల చేస్తుంది. మిథైల్ క్లోరోఫామ్ కూడా క్లోరిన్ విడుదల చేస్తుంది అని చెప్పాము. బ్రోమిన్ విడుదల చేసేవి హాలోన్స్ అండ్ మిథైల్ బ్రోమైడ్. ఇట్లా క్లియర్గా కార్బన్ క్లోరిన్ విడుదల చేసేవి ఏంటి, బ్రోమిన్ విడుదల చేసేవి ఏంటి అని క్లియర్గా మనం చెప్పేశాము. కాబట్టి ఇవి రెండు కూడా సరైన సమాధానాలే. సరైన సమాధానాలే కాకుండా both A and A are true and R is the correct explanation of A. ఎందుకంటే ఈ క్లోరిన్ ఆటమ్స్ ఈ ఓజోన్ లేయర్ డిప్లీషన్కు దారితీస్తాయి, దానివల్ల మనం యూవీ రేడియేషన్ తోటి సఫర్ అవుతాము. సో రెండు ఒకదానికొకటి లింక్, రెండోది మొదటి దానికి కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా. సో ఈ రకంగా కరెంట్ కోర్ని మిగతా చాలా క్వశ్చన్స్ కూడా మీరు మా స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయినా తెలిసిపోతుంది. చాలా క్వశ్చన్స్ కూడా మన కరెంట్ అఫైర్స్ మెటీరియల్ నుంచి, మన కోర్ మెటీరియల్ నుంచి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సాల్వ్ చేసే అవకాశం ఉంది. ఒక హిప్పో అనేటటువంటి క్వశ్చన్ మీద మాత్రం మనం ఊహించలేకపోయాము. హిప్పో అనేది ఏంటి అని అడిగాడు, అది మాత్రం మనం ఊహించలేకపోయాము. సో దయచేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ కరెంట్ మీ ప్రిపరేషన్ని వీలైనంత తక్కువ సమయంలో ఫినిష్ చేసుకోవాలంటే, ఎందుకంటే మనం పీడిఎఫ్ ఇస్తున్నాం, ఆ పీడిఎఫ్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళాం. మీరు మొత్తం మెటీరియల్ అంతా కూడా ప్రింట్ తీసుకొని, కోర్స్ కొనుక్కున్న వాళ్ళు మెటీరియల్ అంతా ప్రింట్ తీసుకోవచ్చు. అది కరెంట్ అఫైర్స్ కానీ కోర్ కానీ మొత్తం ప్రింట్అవుట్ తీసుకొని స్పైరల్స్ పెట్టుకొని మీ ముందు జస్ట్ వీడియోస్ ఆన్ చేసి వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ స్పీడ్లోనో టూ ఎక్స్ స్పీడ్లోనో పెట్టుకొని వెళ్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి మీకు. Within fifteen to twenty డేస్లో మొత్తం రెండు వందల వీడియోలు ఉన్నాయి. రెండు వందల వీడియోని కంప్లీట్ చేస్తే మీకు మంచి స్కోర్ సెవెంటీ ఫైవ్కి I'm sure that sixty వరకు మార్క్స్ స్కోర్ చేసే అవకాశం మీకు దొరుకుతుంది. సో that మీరు ఎక్కడో ర్యాంకింగ్స్లో ముందుండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా రిపీటర్స్ తోటి మీరు పోటీ పడే అవకాశం ఇచ్చేటటువంటి subject, the best platform Anand's Academy అని చెప్పడానికి నేను ఏమాత్రం సంశయించట్లేదు. Thank you for watching. Thank you so much.